360 డిగ్రీలు తిరిగే ఈ శివలింగాన్ని దర్శించుకుంటే 12 జ్యోతిర్లింగ క్షేత్రాలను దర్శించుకున్నంత ఫలితాలు వస్తాయట. మన దేశంలో ఉన్న ద్వాదశ జ్యోతిర్లింగాల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వీటితో పాటు పంచభూత లింగాలు, పంచారామాలతో పాటు ఇంకా ఎన్నో ప్రముఖ శివాలయాలు ఉన్నాయి. మనలో చాలామంది జీవితంలో ఒక్కసారైనా ద్వాదశ జ్యోతిర్లింగాలను దర్శించుకోవాలని కోరుకుంటూ ఉంటారు. అయితే అది అందరికీ సాధ్యపడదు. అయితే శివయ్య ఆశీస్సులు ఉంటే మాత్రం తప్పకుండా ఈ జ్యోతిర్లింగాల దర్శన భాగ్యం కలుగుతుందని పండితులు చెబుతారు. ఇదిలా ఉండగా మన దేశంలో ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో రెండు భిన్నమైన శివాలయాలు ఉన్నాయి. ఈ దేవాలయాల్లో శివలింగాలు 360 డిగ్రీలు తిరుగుతాయి. ఎవరైతే తమ మనసులో శివుడిని స్మరించుకుంటూ ఈ శివలింగాన్ని తిప్పుతారో వారి కోరికలన్నీ నెరవేరుతాయని చాలామంది నమ్ముతారు. ఇక ఈ సందర్భంగా ఈ ఆలయాలు ఎవరు నిర్మించారు, వీటిని ఎప్పుడు నిర్మించారు, ఈ శివలింగాల విశిష్టతలేంటి, వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఇక రెండు గర్భగుడులు. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో బార్సూర్ ఉండే బత్తీస్ మందిరంలో 360 డిగ్రీలు తిరిగే శివలింగం ఉంది. ఈ దేవాలయంలో 32 స్తంభాలు, 2 గర్భగుడులు ఉంటాయి. ఒక ఆలయానికి 2 గర్భగుడులు ఉన్న ఏకైక ఆలయం ఇదే కావడం విశేషం. రాజమహర్షి గంగా మహాదేవి 1208 సంవత్సరంలో ఈ ఆలయాన్ని నిర్మించినట్లు చరిత్ర ద్వారా తెలుస్తుంది. సాధారణంగా ఏ శివాలయంలో అయినా ఉత్తర దిశలో నీటి ముఖం ఉంటుంది. అయితే ఈ దేవాలయంలో మాత్రం శివలింగాన్ని ఏ దిశకు కావాలంటే ఆ దిశకు మార్చుకోవచ్చు. ఇక మధ్యప్రదేశ్లోను 360 డిగ్రీలు తిరిగే మరో శివలింగం మధ్యప్రదేశ్ రాష్ట్రంలోనే ఉంది. బాబా మహాకాళేశ్వరుని ఆలయానికి సమీపంలో ఉండే రామేశ్వరుని దేవాలయంలో ఉండే శివలింగం కూడా 360 డిగ్రీలు తిరుగుతుంది. ఈ శివలింగాన్ని శ్రీరాముడు స్థాపించాడని పురాణాల ద్వారా తెలుస్తుంది. సీతారాములు, లక్ష్మణులు కూడా ఈ శివలింగానికి పూజలు చేసినట్లు పండితులు చెప్తారు. అంతేకాదు, ఈ యొక్క శివలింగాన్ని దర్శించుకుంటే ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాలు దర్శించుకున్నంత పుణ్యం లభిస్తుందని పండితులు చెప్తారు. ఈ ఆలయాన్ని శ్రావణ మాసంలో భక్తుల తాకిడి ఎక్కువ ఉంటుంది. ఈ మాసంలో ఈ శివలింగాన్ని దర్శించుకోవడం వల్ల ప్రత్యేక ప్రయోజనాలకు కలుగుతాయని చాలామంది నమ్ముతారు. ఇక ఈ పురాతన లింగాల ప్రాముఖ్యత విషయానికి వస్తే స్కంద పురాణంలో కూడా ఈ ఆలయాల ప్రస్తావన ఉంది. ఈ పురాతన శివలింగాలను దర్శించుకోవడం ద్వారా ఒకేసారి 12 జ్యోతిర్లింగాల రూపాలను చూడొచ్చు. ఎందుకంటే ద్వాదశ జ్యోతిర్లింగాలన్నీ వేరు వేరు చోట్ల పలు రాష్ట్రాల్లో ఉన్నాయి. ఈ శివలింగాన్ని 360 డిగ్రీలు తిప్పినప్పుడు అది ఈ జ్యోతిర్లింగాల రూపాన్ని తీసుకుంటుంది. ఇది మహాకాళ మన్యంలో ఉన్నందున దీని ప్రాముఖ్యత మరింత పెరుగుతుంది. అయితే శ్రావణ మాసంలో క్షిప్ర నదిలో స్నానం చేసిన తర్వాత ఈ శివలింగానికి నీటిని సమర్పించడం ద్వారా కోరికలన్నీ నెరవేరుతాయని చాలామంది నమ్ముతారు. ఇక ఎలా చేసుకోవాలంటే మధ్యప్రదేశ్ రాష్ట్రం ఉజ్జయినిలో శివుడు ప్రతి చోట నివసిస్తుంటాడని చాలామంది నమ్ముతారు. రామేశ్వర్ మహాదేవునిగా పిలువబడే ఈ ఆలయం మహాకాళేశ్వరుని ఆలయానికి దాదాపు 500 మీటర్ల దూరంలో ఉంది. ఈ శివలింగం శంఖపు ఆకారంలో ఉంటుంది. శివ మంత్రాలను స్మరించుకుంటూ ఈ శివలింగాన్ని 360 డిగ్రీలు తిప్పుతారు. ఇలా తిరుగుతూ ఉన్న శివలింగాన్ని దర్శించుకునేందుకు సుదూర ప్రాంతాల నుంచి భక్తులు ఆలయానికి చేరుకుంటారు. అదేవిధంగా ఛత్తీస్గఢ్ రాష్ట్రం బర్సూరు పట్టణంలో ఉండే బత్తీసా మందిరానికి చేరుకునేందుకు బస్సు, ప్రైవేట్ వాహనాలు అందుబాటులో కూడా ఉంటాయి. అక్కడికి వెళ్ళాక దీంతో పాటు 2 గణేష్ విగ్రహాలు, చాంద్రాదిత్య దేవాలయాలను కూడా దర్శించుకోవచ్చు. అంతేకాదుండోయ్, ఈ ఆలయానికి సమీపంలో సీతాధార అనే జలపాతం కూడా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.